హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి పుస్తకాన్ని పరిచయం చేయదలుచుకున్నాను. అది ఒడియా భాషలో నుంచి ఇంగ్లీషు భాషలోకి తర్జుమా చేసినటువంటిది. It got translated from Odia to English language. A wor a worthy book to read. చూడండి, అంటే కొద్ది తల కింద కనబడుతుందేమో. దీంట్లో పేరు narakinnara, అంటే ఒరిజినల్ నేమ్ని అట్లా ఉంచేశారు. Narakinnara, in search of the soul tag line అట్లా ఉందన్నమాట. దీన్ని రాసింది ఎవరంటే శంతను కుమార్ ఆచార్య అని చెప్పేసి ఒక ఆయన రాశాడు. ఇది ఒడియా భాషలో పంతొమ్మిది వందల అరవై రెండులో అక్కడి రాష్ట్ర సాహిత్య అకాడమీ ఉంది కదా, ఆ బహుమతి పొందింది. తర్వాత ఇది ఒక ఐకానిక్ నావల్గా నిలిచిపోయింది. ఇది ఒక ఆ రోజుల్లో వచ్చినటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి గొప్ప నవల. నిజం చెప్పాలంటే భారతీయ సాహిత్యంలో మరి వచ్చిన ఒక గొప్ప నవలు ఇదొకటి చెప్పచ్చు. దీని యొక్క ఇతివృత్తం స్థూలంగా కొద్దిగా చెప్పుకుందాం, ఎక్కువ చెప్పలేము. చాలా మరి చదివితేనే అది తెలుస్తుంది, అది తొందరగా చెప్పే వీలున్న ఇది కాదు. ఏంటంటే మనిషి యొక్క అన్వేషణ, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనిషికి వచ్చే రకరకాల సందేహాలు, రకరకాల ఎదుర్కొనే రకరకాల సన్నివేశాలు, ఒక జీవితాన్ని ఆలంబనంగా చేసుకొని ఈ అసలు ఈ జీవితం ఏంటి, ఈ జీవితం వెనకాల ఇంకేమైనా ఉందా, ఈ మనుషులు ఏంటి చుట్టుపక్కల, ఈ మనుషుల నుంచి రకరకాల వాళ్ళు ఇన్స్పిరేషన్ పొందటం ఏంటి, రకరకాలుగా ప్రవర్తించడం ఏంటి, రకరకాలైన మనస్తత్వాలు ఏంటి, మరి ఎందుకని గాడ్ అనేవాడు ఉంటే ఇన్ని రకాలుగా సృష్టించాడు, ఇన్ని రకాలైనటువంటి వైరుధ్యాలు ఉన్నాయి, ఇట్లా రకరకాలైనటువంటి పాలసీలు ఉన్నాయి, రకరకాల రాజకీయ సిద్ధాంతాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనిషిని ఎట్టి తీసుకెళ్తున్నాయి. ఇది ఇట్లా ఏ వైపు మొగ్గకుండా తనదైనటువంటి ఒక స్టైల్లో చెప్పుకుంటూ వెళ్ళాడు. దీంట్లో జార్జ్ అనేటువంటి ఒక వ్యక్తి, అతను ప్రొటగనిస్ట్. దీంట్లో అతను పుట్టిన దగ్గర నుంచి ఆ చివరి వరకు అనమాట తీసుకెళ్ళాడు ఈ నవలల్ని. ఇది ఒక మెటాఫిజికల్ రైటింగ్ అని చెప్పచ్చు. ఎందుకంటే అంత తొందరగా ఒకేసారి కూడా అర్థం కాదు. ఇంగ్లీష్ భాష మాత్రం చాలా బాగుంది, చక్కగా చదువుతుంటే అలా అర్థమైపోతుంటుంది. చక్కటి ఎక్స్ప్రెసివ్ లాంగ్వేజ్ వాడారు. దీన్ని ట్రాన్స్లేట్ చేసిన ఆయన ఇంగ్లీష్లోకి జగన్నాథ్ దాస్ అని చెప్పి ఆయన మరి ఒరియా నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశాడు. మంచి ట్రాన్స్లేషన్. మనకి చాలామందికి అంటే ఒక దురభిప్రాయం ఏంటంటే ఒరి ఒడియా భాష గురించి లేకపోతే ఒడియా సంస్కృతి గురించి దాని గురించి ముఖ్యంగా ఒరియా అన ఒరియా అనగా ఒరిస్సా అనగానే చాలా పావర్టీ స్ట్రైకింగ్ స్టేట్ అని, లేకపోతే అక్కడ ఎటువంటి మరి వర్త్ ఫీచరింగ్ విశేషాలు ఏమి ఉండవని ఇలాంటివి చాలామంది అనుకుంటుంటారు. కానీ భారతదేశంలోని గొప్ప సాహిత్యంలో చెప్పాలంటే గొప్ప రచనలు వచ్చేటువంటివి ఒరియా సాహిత్యం. బెంగాలీ కానివ్వండి, ఆ తర్వాత ఒరియా కానివ్వండి, మలయాళం కానివ్వండి, ఇంకా ఉన్నాయి. ఒరియా సాహిత్యం ఏమాత్రం తీసిపోదు ప్రపంచ సాహిత్యం. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా రచయితలు గొప్ప మేధావులు, చాలామంది బాగా చదువుకున్న వాళ్ళు. అటు ఒరియా భాషలోనూ ఇటు ఇంగ్లీష్ భాషలోనూ సవ్యసాచుల్లాగా రాయగల కెపాసిటీ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు ఒరియాలో. అది గొప్ప విశేషం. అది మనోజ్ దాస్ గారు చూడండి, ఆయన చనిపోయాడు అనుకోండి, మొన్న వచ్చినాయి పద్మవిభూషణ్ కూడా ఇచ్చారు ఆయనకి. ఆయన అటు వంద వంద నా రచనలంటే పుస్తకాలంటే అటు ఒరియాలోనూ రాశాడు, ఇటు ఇంగ్లీష్లోనూ రాశాడు. అలాగే చాలామంది అలా రాస్తుంటారు. మరి మన తెలుగు భాషలో చెప్పాలంటే ఒక తెలుగు అనే దాన్ని ఇచ్చేసి ఇంగ్లీష్ను నిర్లక్ష్యం చేయటం వల్ల చాలామంది ట్రాన్స్లేషన్స్ తెలుగులో మంచి కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ మనవాళ్ళు చాలా చేయలేకపోయారు. ఇంకా చేయవలసింది చాలా ఉంది ఎంత చేసినా. కానీ ఒరి ఒరియా వాళ్ళు ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళు చాలామంది అనమాట ఒరియా భాషలో వచ్చిన మంచి రచనని, అది నవల కానీ కథ కానీ లేకపోతే ఇంకోటి కానీ అది మోనోగ్రాఫ్ కానీ ఏదైనా సరే వెంటనే వాళ్ళు ఇంగ్లీష్లో తీసుకొస్తారు. మీకు నేను చెప్పాలంటే అసలుకి ఒరియా ట్రాన్స్లేటర్స్ అంటే ఒరియా భాష నుంచి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళని ఒక డజన్ పేర్లు అవలీలుగా చెప్పగలను. అంతమంది చదివాను నేను. చాలా చక్కగా చేస్తారు. మన వాళ్ళు ఎక్కువ చదవరు, కానీ మీరు ఒకసారి వెళ్ళి చూడండి ఆ రంగంలోకి, ట్రాన్స్లేషన్ విషయాల్లోకి. అట్లా అనమాట. ఆ క్రమంలోనే ఇది కూడా చదివాను, చదువుదామని చెప్పి, చాలా బాగుంది. narakinnara, అసలు ఆ పేరులోనే ఒక స్పెషాలిటీ ఉంది. ఇది దాదాపుగా అరవై సంవత్సరాల క్రితం రాయబడ్డది, అరవై సంవత్సరాల పైనే. కానీ ఇప్పటికీ ప్రాసంగికత అని అంటారు కదా, అది ఉన్నదే అనిపించింది. అంటే చాలా ముందు చూపుతో రాశాడు ఆయన. ఇమాజినరీ వరల్డ్ అనమాట. ఇమాజినరీ వరల్డ్లోకే కొన్ని పాత్రలను పంపించి రకరకాలుగా ఎలా ప్రవర్తిస్తాయి, ఈ ప్రపంచం యొక్క ఆ మిర్రర్ని దాంట్లోకి మనకు ప్రవేశింప చేయబడతాడు. ప్రవేశం అంటే ప్రపంచంని దాంట్లో చూపిస్తుంటాడు అతనైనటువంటి ఒక పద్ధతిలో, ఆ క్యారెక్టర్స్ బిహేవ్ చేసే పద్ధతి కానీ అవన్నీ కూడా అనమాట. కొన్ని అన్యూజువల్గా కూడా ఉంటాయి. అంటే అవన్నీ మన మనుషుల్లో ఉన్నవే, అవన్నీ కూడా మనుషుల నుంచి దూరంగా ఉన్నాయి కాదు.
అట్లా చాలా వినూత్నమైనటువంటి ఒక పద్ధతిలో ఈ నవలను నడిపించాడు ఆయన. ట్రాన్స్లేషన్ కూడా చక్కగా ఉంది. నర కిన్నర అంటే నర అంటే మనిషి తెలుసు, అది సంస్కృతంలో ఉన్నటువంటిది పదం. నర అంటే మనిషి, కిన్నర అంటే తెలుసు కదా, ఒక డెమిగాడ్ లాగా మిథిక మన మిథికల్ క్యారెక్టర్ అని చెప్పచ్చు, మైథాలజీ అనమాట. మైథాలజీలో అంటే మనిషిలాగా ఉంటాడు, బట్ హార్స్ ఫే హెడ్ హార్స్ది ఉంటుంది, గుర్రపు తల ఉంటుంది, రెక్కలు ఉంటాయి. అలాంటి వాళ్ళు కిన్నర అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. అది ఒక మైథలాజికల్ క్యారెక్టర్స్ అనమాట అవన్నీ కూడా. ఆ పేరు పెట్టాడు ఈయన నర కిన్నర అని. ఒరియాలో కూడా అదే పేరు. ఇది కూడా ఇంగ్లీష్లో కూడా దాని హెడ్డింగ్ అదే పెట్టారు, ఎందుకంటే చాలా ఫేమస్ కాబట్టి. తను మనకు కూడా అర్థమవుతుంది, అది సంస్కృతం కాబట్టి, సంస్కృత పదాలు కాబట్టి మనకు అర్థమవుతాయి నర కిన్నర అనేది. ఇంగ్లీ మరి మీరు ఇంగ్లీష్లో అర్థం చేసుకోవాలంటే ఈ నవల చదవాలి, చదవండి, చక్కటి భాష వస్తుంది. ఇంగ్లీషు సాహిత్యం కానీ తెలుగు సాహిత్యం కానీ ముఖ్యంగా చదివేవాళ్ళు ఇలాంటి చక్కటి నవలలు చదవండి. ఆ తర్వాత మన మంచి నవలలు ఏ విధంగా ఇంగ్లీష్లో చేయొచ్చు అనేది కూడా మనకు బోధపడుతుంది. కృత్రిమంగా కాకుండా చాలా చక్కగా ఏ విధంగా చేయొచ్చు అనేది ఇదొక మంచి మాదిరిగా చెప్పవచ్చు. అందుకనే నేను ఇది పరిచయం చేద్దామనే పుస్తకాన్ని ఇక్కడ చూపిస్తున్నా. narakinnara రాసింది శంతను కుమార్ ఆచార్య. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే అమెజాన్లో దొరుకుతుంది. నాలుగు వందల పేజీల పైనే ఉంది పుస్తకం, అమెజాన్లో దొరుకుతుంది. బీకే పబ్లికేషన్స్ అని భువనేశ్వర్ వాళ్ళు వేశారనమాట. చాలా మంచి పుస్తకం అని చెప్పి చెప్పవచ్చు. ఇది ఒక సింబాలిక్ రచన అని చెప్పొచ్చు. అంటే జీవితం, మనిషి జీవితాన్ని సింబాలిక్గా తీసుకొని ఇది నడుస్తుంటాయి రకరకాల క్యారెక్టర్స్తో. దీంట్లో మరి ఒక తెలుగు క్యారెక్టర్ కూడా ఉంటుంది. అంటే తెలుగు వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా ఒరిస్సాలో సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళని ప్రతీకగా తీసుకొని కూడా ఒక క్యారెక్టర్ ఉంటుంది దీంట్లో. అది కూడా గమ్మత్తుగా ఉంటుంది. చాలా డౌన్ టు ఎర్త్ క్యారెక్టర్స్ ఇవన్నీ, కానీ బిహేవ్ చేసే పద్ధతి అవంతా కూడా అనమాట. అది ప్రతి ఒక్కళ్ళు ఎక్కడో చోట మనం పోల్చుకుంటాం ప్రతి ఒక్కడిని. ఆ విధంగా మనం ఇది ఒక మంచి నవల చదివినటువంటి ఒక విన్ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ నవల్ చదివిన అనుభూతి మాత్రం తప్పకుండా కలుగుతుంది. ఏమాత్రం అవకాశం ఉన్నా చదవటానికి ట్రై చేయండి. మంచి మంచి రచనలు చదువుతూ ఉండాలి. ఒక తెలుగునే కాదు, ఇంగ్లీష్లో కూడా చదువుతూ ఉండాలి. అప్పుడే మంచి ఎక్స్ప్రెసివ్ కెపాసిటీ కూడా మనిషికి పెరుగుతుంది. ఎంతసేపు ఏదో అకాడమిక్గా చదివితేనే ఎక్స్ప్రెసివ్ కెపాసిటీ పెరగదు మనిషికి. ఇలాంటి ట్రాన్స్లేషన్స్, తర్వాత ఫిక్షను, ఇలాంటివి ఇంగ్లీష్లో కూడా చదువుతుంటేనే మంచి ఎక్స్ప్రెషన్స్ మనకు అనుకోకుండానే నోటికి వచ్చేస్తుంటాయి, మనసులో పడిపోతాయి. కాబట్టి ఇది ఒక మంచి రచనగా నేను అనుకుని మీ ముందుకు పరిచయం చేయాలని చేశానన్నమాట. ఏమాత్రం విన్నా చదవండి. Thank you very much for being with me. Have a nice day.